tirupati రూరల్ మండలం సాయినగర్ గ్రామ పంచాయతీ రెసిడెన్షియల్ ఏరియాలో నూతనంగా ఏర్పాటు చేయదలిచిన బ్రాందీ షాపును తక్షణమే నిలుపుదల చేయాలని సిపిఐ జిల్లా కార్యదర్శి మురళి డిమాండ్ చేశారు. tirupati శ్రీ పద్మావతి బైరాగిపట్టెడ రోడ్డు నుండి అవిలాలకు పోయే దారిలో రెసిడెన్షియల్ ఏరియాలో మధ్య బ్రాందీ షాపు పెట్టడాన్ని వ్యతిరేకిస్తూ సిపిఐ ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో బ్రాందీ షాపుకు వ్యతిరేకంగా ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాను ఉద్దేశించి సిపిఐ జిల్లా కార్యదర్శి మురళి మాట్లాడుతూ tirupati రూరల్ సాయినగర్ గ్రామ పంచాయతీలో తిరుమల tirupati దేవస్థానంలో పనిచేస్తున్న ఉద్యోగులు, పనిచేసే విశ్రాంతి తీసుకుంటున్న ఉద్యోగులు పెద్ద సంఖ్యలో ఇక్కడ నివాసం ఉంటున్నారని, అదే పద్ధతులలో ఓ పక్క 50,000 మంది పైగా అప్పులు తీసుకుంటున్నటువంటి ఇండియన్ బ్యాంక్, మరోపక్క 60 పడకల హాస్పిటల్, సుమారు 3 స్కూళ్లు ఇక్కడ నడుపుతున్నారని, ఇలాంటి ప్రాంతంలో బ్రాందీ షాపు పెట్టడానికి ఎక్సైజ్ అధికారులు ఎలా అనుమతిని మంజూరు చేస్తారో చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు చిన్నం పెంచలయ్య, నగర కార్యదర్శి విశ్వనాథ్, జిల్లా సమితి సభ్యులు శ్రీరాములు, యువజన సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
tirupati పట్టణంలో సాయినగర్ పంచాయతీ, లింగేశ్వర నగర్ పంచాయతీ మధ్యలో ఉన్నటువంటి జయానగర్, ఇక్కడ వైన్ షాప్ ఉంచరాదని చెప్పేసి అని స్వచ్ఛందంగా సాయినగర్, లింగేశ్వర నగర్ లో ఉన్నటువంటి ప్రజలు వ్యతిరేకిస్తా ఉన్నా, ఇక్కడ ఉన్నటువంటి ఎక్స్చేంజ్ సూపరింటెండెంట్ స్థాయి నుండి కింద స్థాయి వరకు లంచాల మత్తులో ఉండి వీరి దగ్గర లంచాలు తీసుకొని ఈవేళ ఇక్కడ వైన్ షాప్ నిర్వహిస్తా ఉన్నారు. ఇక్కడ మేము ఒకటే చెప్తా ఉన్నాం, tirupati పట్టణంలో కానీ రాష్ట్రంలో కానీ వైన్ షాపులకు మేము వ్యతిరేకం కాదు. ప్రజలకు ఇబ్బంది లేనటువంటి పరిస్థితుల్లో ప్రజలకు ఎక్కడైతే ఇబ్బంది లేకుండా ఉన్నదో అక్కడ వైన్ షాపులు పెట్టుకోమని చెప్తున్నాం. ఈరోజు ఎయిర్ బైపాస్ రోడ్డు అంతా వైన్ షాపులే. తిరుచానూరు సంబంధించినటువంటి బ్రిడ్జి కానుండి ఈ పక్క 10 షాపులు ఉన్నాయి. గతంలో బ్లిస్ వాటర్ కానుండి నారాయణాద్రి హాస్పిటల్కి 2 షాపులు ఉంటే ఈవేళ 12 షాపులు ఉన్నాయి. మేమేమన్నా అడిగామా? ఇక్కడ సాయినగర్ పంచాయతీ జయనగర్లో సంబంధించినటువంటి ప్రభుత్వ సంబంధించినటువంటి ఇండియన్ బ్యాంకు, ఆ బ్యాంకులో దాదాపు 50,000 మంది పైబడి డ్వాక్రా మహిళలకు సంబంధించినటువంటి అకౌంట్స్ ఉన్నాయి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి హాస్పిటల్ ఉంది, ఇటుపక్క 60 అడుగుల హాస్పిటల్ ఉంది. ఇక్కడ పీజీ విద్యార్థులు దాదాపు వేలాది మంది విద్యార్థులు స్వచ్ఛందంగా కలెక్టర్ గారికి ఫోన్ చేశారు. అయినా కలెక్టర్ గారు పట్టించుకోవాలా. ఇక్కడ ఉన్నటువంటి బస్సులన్నీ కూడా దాదాపుగా అన్ని ప్రాంతాల నుండి ఉన్నటువంటి బస్సులు, స్కూల్ బస్సులన్నీ కూడా సర్కిల్లో దింపేసి ఈ సర్కిల్ నుండి నడుచుకుంటా వెళ్తా ఉన్నారు. అసలు వైన్ షాప్ లేనప్పుడే ఇక్కడ వచ్చి మద్యం తాగి గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఇక్కడ వైన్ షాప్ పెట్టిన తర్వాత ఈ విద్యార్థులు కానీ, లేకపోతే ఉన్నటువంటి హాస్పిటల్స్ కానీ, లేకపోతే బ్యాంకులో ఉన్నటువంటి అక్కడ మహిళా డాక్టర్ మహిళలకు కానీ ఏమి రక్షణ ఉంటుందని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. ఈరోజు పోలీస్ అధికారులకు కూడా చెప్తా ఉన్నాం. ఈరోజు వైన్ షాప్ ఇక్కడ రద్దు చేస్తా ఉన్నారని ధర్నా చేస్తా ఉంటేనే దాదాపు 10 మందో 12 మందో పోలీసులు ఇక్కడికి వచ్చారు. మరి ఇక్కడ అనేకమైన సార్లు తాగి విద్యార్థుల పైన, మహిళల పైన ఇక్కడ గొడవలు జరిగినప్పుడు పోలీసులు ఎవరూ రాలేదు. అందుకోసం ఈవేళ జిల్లా కలెక్టర్ గారికి చెప్తా ఉన్నాం, ఏదో నామకావస్థకి ఈరోజు ధర్నా చేసి వెళ్ళిపోయినారని కాదు. మేము ఇక్కడ సాయినగర్లో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా మొన్నటి వరకు సపోర్ట్ చేసినాయి. ఈ రోజు ఎందుకు రాలేదో తర్వాత వాళ్ళని కూడా మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా సాయినగర్ మొత్తం కూడా పంచాయతీలో ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ పాంప్లెట్లు వేసి ప్రజలందరినీ కూడా సమీకరించి దశల వారి పోరాటానికి వస్తాం.